హాయ్ అండి, welcome back to our channel Kk's pandu Journey. అందరూ బాగున్నారా? తమ్నెల్ చూసే ఉంటారు, south India shopping mall మా shoping అనుకున్నదొకటి అయినదొకటి. అదేంటి అని మీకు అనుమానం రావచ్చు. అయితే అది కొంచెం పెద్ద స్టోరీ, చిన్నగా అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు టైం వచ్చేసి 5 అయిందండి. ఈ టైంలో ఎవరైనా విజయవాడలోని south India shopping మాల్కి వెళ్తారా? అది కూడా ఇప్పుడు మా ఊర్లో ఎక్కాం బస్సు. కాకపోతే ఏం చేస్తాం, వెళ్ళాల్సి వస్తుంది. అదేంటంటే ఏమీ లేదండి, మా వారు వచ్చేసి నా పండుగాడికి బట్టలు తీసుకుందాం అనుకున్నారు. అయితే విజయవాడ south India shopping mall లో బట్టలు చాలా బాగుంటాయి, కాస్ట్ కూడా తక్కువకి వస్తాయని వాళ్ళ సార్ అయితే చెప్పారంట. అయితే నేను ఒక్కడనే వెళ్ళి పండుగ బట్టలు తీసుకొని వస్తాను అని చెప్పారు. నేనేమన్నానంటే వద్దు, నేను కూడా వస్తాను, మాకు సండే చక్కగా సరదా గడిపినట్టు ఉంటుంది, మేము కూడా వస్తామంటే మా వారు ఏమన్నారంటే మీరు వస్తే ఛార్జీలు మళ్ళీ టిఫిన్స్ భోజనం ఖర్చు మొత్తం కలిపి 2000 దాటుతుంది. అదే నేనైతే ఒక 300 పెట్రోల్ కొట్టించుకొని మధ్యాహ్నం కల్లా వస్తాను, ఖచ్చితంగా అన్నం కూర వండుంచి వచ్చి తింటా అని చెప్పేసి వెళ్ళారు. మనసులో వెళ్ళాలని ఉన్నా ఏం చేస్తాం, ఆయన చెప్పింది నిజమేలే, ఆయన్నే వెళ్ళి రానివ్వని సరే ఓకే అని చెప్పాను. ఇక సాటర్డే నైట్ చెప్పారో లేదో సండే వచ్చేసి మార్నింగ్ 8 కల్లా ఇక్కడ బయలుదేరారండి. మా ఊర్లో, మా తిరువూరు అని చెప్పా కదా, మార్నింగ్ 8 కల్లా ఇక్కడ బయలుదేరారు. బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి అటు ఇటుగా ఒక 11 అయితే అయిందంటండి. చక్కగా షాపింగ్ మాల్లోకి వెళ్ళి వీడియో కాల్ అయితే చేశారు. ఇంకా పండుగ అయితే 3 జతలు తీసుకున్నారండి. ఆ తీసుకున్న 3 జతలు అయితే నాకు వీడియో కాల్లో అయితే చూపించారనమాట. 3 జతలు వచ్చేసి 3 షర్ట్లు, 3 ప్యాంట్లు, అలాగే ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నారు. బిల్ వచ్చేసి 3600 అయితే అని చెప్పారు. ఇంకా ఇవి బాగున్నాయా లేకపోతే ఇంకా మార్చనా, నువ్వేమన్నా సెలెక్ట్ చేస్తావా అని అయితే నన్ను అడిగారు. నేనన్నా వీడియో కాల్లో ఏం సెలెక్ట్ చేస్తాంలే తీసుకో, బాగానే ఉన్నాయిలే తీసుకో అని చెప్పాను. కాకపోతే ఎదిగే పిల్లాడు కాబట్టి కొద్దిగా పెద్ద సైజు తీసుకో అని అయితే చెప్పాను నేను. సరేలే తీసుకుంటాలే అని చెప్పి వీడియో కాల్ అయితే కట్ చేశారనమాట. తర్వాత వచ్చేసి ఇంటికైతే వచ్చారండి. ఇంటికి వచ్చేసరికి అటు ఇటుగా 2, 2:30 అయిందనమాట. అమ్మయ్య త్వరగానే వచ్చారు, చాలా మనీ అయితే మేము సేవ్ చేసుకున్నాం అనుకున్నాము. తర్వాత వచ్చేసి ఏమైందంటే బట్టలు అయితే ఓపెన్ చేసి చూడు బాగున్నాయో లేదో అన్నారు. ఓపెన్ చేసి అయితే చూసానమాట. కానీ షర్ట్లు అయితే పొడుగ్గా ఉన్నాయి, ప్యాంట్లు అయితే తక్కువగా ఉన్నాయండి. ఇంకా లాభం లేదు, పండుగ అయితే వేసి చూద్దామని అయితే బట్టలు అయితే వేసి చూసానండి. ఒక జత అయితే వేసాను. వేస్తే ఎలా ఉందంటే షర్ట్ వచ్చేసి పొడుగ్గా ఉంది, ప్యాంట్ వచ్చేసి చిన్నగా ఉంది. లుక్ అనిపించట్లా. చూడటానికి బట్టలు బాగున్నాయి కానీ వేస్తే లుక్ అనిపించట్లేదు అనమాట. నాకైతే మా వారి మీద కోపం వస్తుంది. నేను అప్పుడే చెప్పాను పెద్ద సైజు తీసుకోమని. అంత ఖర్చు పెట్టి తీసుకొస్తే అవి సరిపోకపోతే ఏంటి, సరిపోవాలి, చూడటానికి అందంగా అనిపించాలి. షర్ట్ వచ్చేసి పొడుగ్గా ఉంది, ప్యాంట్ వచ్చేసి చిన్నగా ఉంది. ఒక 1 ఇయర్ అయినా వేయాలి కదా తీసుకున్న బట్టలు. నాకైతే కోపం వస్తుంది, ఏమన్నా అందామా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇంకేం చేస్తామని అవి పక్కన పడేసి ఇద్దరం అయితే భోజనం చేసామన్నమాట. భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇక ఆయనకి కూడా ఏమనిపించిందో ఏంటో, సరే బాగలేదు ఎక్స్చేంజ్ చేసుకొస్తాను, నేను మళ్ళీ వెళ్తాను అని చెప్పారు. నేనన్నా ఇదేమన్నా మన ఊరా వెళ్ళటానికి, విజయవాడ వెళ్ళాలి, మళ్ళీ మళ్ళీ ఈ టైంలో బండి మీద వెళ్తావా అని చెప్పాను.
ఎందుకంటే అప్పటికే టైం వచ్చేసి 4 అయింది. ఇక్కడ 4కి బయలుదేరితే విజయవాడ వెళ్ళేసరికి అటు ఇటుగా 6 అవుతుంది. మళ్ళీ అక్కడ బట్టలు ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ రిటర్న్ రావాలంటే చాలా లేట్ అవుతుంది, నైట్ అవుతుంది. ఇక ఆ టైంలో నైట్ జర్నీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అది బండి మీద అయితే వద్దంటే వద్దన్నాను. సరేలే బస్సుకి వెళ్తానన్నారు. సరే వెళ్ళిరా అన్నాను. మళ్ళీ మా వారు ఏమనుకున్నారో ఏంటో, మీరు రండి సరదాగా వెళ్దాం అన్నారు. నాకు వచ్చిందండి కోపం. అదైతే ఉదయమే వెళ్తే చక్కగా రెడీ అయ్యి అయ్యి కొనుక్కొని సరదాగా వెళ్ళి వచ్చేవాళ్ళం కదా. ఈ టైంలో రమ్మంటే అప్పటికప్పుడు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని నేను నా పండు డ్రెస్ ఎక్స్చేంజ్ చేసుకొని <laughs> ఏం చెప్తాను చెప్పండి, ఈ డ్రెస్ చేంజ్ చేసుకొని దబదబా బయలుదేరి ఇక 5 గంటలకు వచ్చేసి బస్సు అయితే ఎక్కామన్నమాట. మా ఊర్లో బస్సు కదిలిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే స్టోరీ చెప్పానండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి విజయవాడలోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. మేమైతే విజయవాడ బస్ స్టాండ్లో దిగుతామండి. చూస్తున్నారు కదా, నా పండు వచ్చేసి పెద్ద పెద్దగా సాంగ్స్ అయితే పాడుతున్నాడు. ఏ పండు అంత గట్టిగా పాడమాకు నాన్న, పక్కన వాళ్ళు డిస్టర్బ్ అవుతారు అంటే నాతో కటీఫ్ కొట్టాడు, వాడిని గద్దిచ్చానని. చాలాసేపు బతిమాలిన తర్వాత సరే పండు అనేసాడు. పండు అని నాతో పండేస్తాడు అనమాట. చూస్తున్నారు కదా, విజయవాడ బస్ స్టాండ్లోకి అయితే బస్సు అయితే వచ్చిందండి. చక్కగా ఆఫ్ అయితే చేశారు. ఇప్పుడు దాకా కూర్చొని కూర్చొని అయితే విసుగొస్తుందండి. ఎందుకంటే నాకైతే బాగా జలుబు చేసిందండి. పద్దాక నేను వెనక్కి ముందుకు చీదడమే సరిపోతుంది. ఏం చేస్తాం, అలా అలా నడుచుకుంటూ బస్ స్టాండ్లోకి అయితే వస్తున్నాం అనమాట. నేనేం చెప్తున్నానంటే మా వారితో, అదే ఉదయం చక్కగా బయలుదేరినట్టయితే ఈ టైం కల్లా ఇంటికి వెళ్ళిపోయి చక్కగా రెస్ట్ తీసుకునే వాళ్ళం అని అయితే చెప్తున్నాను నేను మా వారితో. ఇక అలా అలా నడుచుకుంటూ సిటీ బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నామండి. జలుబు చేయడం వల్ల ఏం చేస్తా కాస్త ఇరిటేటింగ్గా ఉంది. అందుకని కాస్త టీ తాగుదామని వేడివేడిగా ఇక్కడైతే సిటీ బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో కార్తికేయ హోటల్ అని అయితే కనిపించిందండి. సరేలే టీ తాగుదామని అయితే మేము లోపలికైతే వెళ్ళి కూర్చున్నామండి. చూస్తున్నారు కదా, south India shoping mall అతి పెద్ద ఫ్యామిలీ షాపింగ్ మాల్ అని మా సంచి అయితే కనిపిస్తుంది. బాగా జలుబు చేసింది కదా, అల్లం టీ తీసుకురమ్మని అయితే నేను చెప్పాను మా వారిని. సరేలే తెస్తా అని అయితే తీసుకురావడానికి వెళ్ళారు. నేను నా పండు అయితే ఇక్కడ టేబుల్ దగ్గర అయితే కూర్చున్నామండి. చూస్తున్నారు కదా, టీ అయితే చక్కగా తీసుకొచ్చి అక్కడ పెట్టారు. కానీ చిన్ని గ్లాసులు తెచ్చారండి. అంటే హోటల్ కదా, వాళ్ళు అలాగే పోస్తారు. ఇంటి దగ్గర అంటే మనం ఎంతైనా పెట్టుకొని తాగొచ్చు అనుకోండి. సరేలే అని టీ తాగుదామని అయితే టీ అయితే తాగడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా వారైతే కాఫీ తెచ్చుకున్నారు. ఏం చేస్తాం, ఇంట్లో పెట్టుకున్నంత టేస్ట్ అయితే ఉండవు, కానీ అంటే కొన్ని కొన్ని చోట బాగుంటాయి. కానీ ఇక్కడైతే పర్లా నార్మల్గా అనిపించింది. ఇంటి దగ్గర అయితే కొంచెం అల్లం ఎక్కువ వేసుకొని పెట్టుకునేదాన్ని. జలుబు చేస్తే నేను అలాగే చేస్తాను. మీకు కూడా అలాంటివి అంటే ఇష్టమా ఒక కామెంట్ అయితే చేయండి. అలా టీ తాక్కుంటూ హోటల్లో అయితే ఒక 10 నిమిషాలు అయితే కూర్చున్నామండి. చుట్టుపక్కల అయితే నేను చూస్తున్నాను, పర్లేదు హోటల్ అయితే బాగుందండి, విశాలంగా ఉంది. కూర్చొని టీ తాగడానికి, భోజనం చేయడానికి ఇక్కడ మీల్స్, టిఫిన్ అన్నీ ఉన్నాయండి. నాకైతే బాగా అనిపించింది హోటల్. ఇక టీ తాగిన తర్వాత సిటీ బస్ స్టాండ్లోకి అయితే నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. పగలైతే ఎండగా ఉన్నా కానీ ఇంకా చలికాలం పోలేదు కదా, నైట్ అయితే వాతావరణం చల్లగా ఉంది. కానీ టైం వచ్చేసి 7 అయినా కానీ నాకైతే ఏ పదో అయినట్టు అనిపిస్తుందండి. ఇక బస్సు అయితే వచ్చింది, మేమైతే బస్సు ఎక్కామన్నమాట.
మా వారు మా పండు అయితే వెళ్తున్నారు, నేను వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇక వాళ్ళైతే ఒక సీట్లో కూర్చున్నారండి. చూస్తున్నారు కదా, బస్సు అయితే ఖాళీగా ఉంది అంటే ఇక ముందు ముందు వెళ్ళే దారిలో జనాలు అయితే ఎక్కుతారనమాట. ఇక నా పండు ఒక సీటు, నేను ఒక సీటు, మా వారు ఒక సీట్లో కూర్చున్నాము. చూస్తున్నారు కదా, మా వారు వచ్చేసి నా పండుని ఫోటోలు తీస్తున్నారు, నేనేమో ఇటు నుంచి వీడియో తీస్తున్నాను. నా పండు వచ్చేసి ఇటు స్టిల్ ఇవ్వాలా అటు స్టిల్ ఇవ్వాలా అర్థం కాక చూస్తున్నాడు అనమాట. ఇక బస్సు అయితే కదిలిందండి, అమ్మయ్య అనుకున్నాము. ఇంకా బస్సులో వచ్చేటప్పుడు నేనైతే వీడియో అయితే తీస్తున్నానండి. బస్సులో చాలామంది చూస్తున్నారు వీడియో తీస్తుంటే, కానీ వాళ్ళకి తెలియదు కదా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి అయితే వీడియో తీస్తున్నానని. చూస్తారు కదా నా పండు అయితే ఎలా చూస్తున్నాడో, వాడికి దగ్గరండి, కొంచెం లైట్గా దగ్గుతున్నాడు. కానీ నా పండుగ జర్నీ అంటే అమ్మ ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే బస్సులు మారి బస్సులు మారి వస్తూ ఉంటాం కదా, ఆయన చాలా ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతాడు. వేరే ఊరంటే చక్కగా వెళ్దాం వెళ్దాం అని చక్కగా గంతులు వేస్తాడనమాట. బస్సు అయితే దిగామండి. చూసారు కదా చుట్టుపక్కల షాపులు అయితే భలే ఉన్నాయి కదా. అంటే షాప్ బయట కూడా చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. వాడి దగ్గర వస్తువులు కూడా చాలా బాగున్నాయండి. ఇక మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ వచ్చేసి పెద్ద ట్విస్ట్ అయితే ఉంది, అదేంటో చెప్తాను, చక్కగా వినేసేయండి. అదేంటి అనుకుంటున్నారా? ఏంటంటే అండి, మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్న వాచ్మ్యాన్ అయితే ఆపాడనమాట. ఏంటండి అంటే షాపింగ్ చేయడానికి లోపలికి వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వద్దంటున్నారండి, రష్ ఎక్కువ ఉందని వెళ్ళనివ్వట్లేదండి. అంటే మా వారు ఏమన్నారంటే, మేము ఉదయం వచ్చామండి, షాపింగ్ చేసాము, మా పండు బట్టలు అయితే సరిపోలేదు, ఎక్స్చేంజ్ చేసుకోవడానికి వచ్చామని చెప్పారు. ఆయన ఏమన్నారంటే రష్ బాగా ఉందండి, అసలు ఖాళీ లేదు, జనాలు బాగా ఉన్నారు అని అయితే చెప్పాడండి. అంతేకాకుండా మీకు ఇచ్చిన బిల్లులో చూసుకోలేదా, శనివారం ఆదివారం వచ్చేసి ఎక్స్చేంజ్ అయితే ఉండదండి, మిగిలిన రోజుల్లో మాత్రమే ఎక్స్చేంజ్ అయితే ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా అప్పుడు మా వారు మేము మొహమొహాలు చూసుకున్నామండి. బిల్లు మీద చూస్తే సాటర్డే సండే ఎక్స్చేంజ్ ఉండదు, నో ఎక్స్చేంజ్ అని అయితే ఉంది. కానీ ఏం చేస్తాం, చాలా దూరం నుంచి వచ్చామని మేనేజర్ సార్ని అయితే కలిసి కొద్దిగా రిక్వెస్ట్ అయితే చేసామండి. మా ఊరు నుంచి ఇక్కడికి రావడానికి 2 గంటలు పడుతుందండి, మళ్ళీ రేపు రావాలంటే కుదరదు అని కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఆయన ఏమన్నారంటే ఒక 1 అవర్ వెయిట్ చేయండి అని చెప్పారు. ఇంకా 1 అవర్లో ఏం బయటకు వెళ్తాంలే అని ఇక్కడే చక్కగా అవి ఇవి చూడొచ్చని అయితే ఉన్నాము. నేనైతే శారీస్ దగ్గరికి అయితే వెళ్ళానండి. చూస్తున్నారు కదా, ఈ శారీస్ వచ్చేసి ఏవైనా కానీ 698 రూపాయలు అంట. చాలా బాగున్నాయి. 2 శారీస్ 698 రూపాయలు అంటే ఒక్కొక్కటి వచ్చేసి 340, 350 అయితే పడుతుందండి. నాకైతే భలే అనిపించాయి. కానీ ఓపెన్ చేయకూడదంట, ఓపెన్ చేయకుండా అలా తీసుకోవడమేనంట. నేనేమనుకున్నానంటే ఈసారి ప్రశాంతంగా వచ్చినప్పుడు అయితే తీసుకోవచ్చులే అని ఇక తీసుకోకుండా అయితే వచ్చానన్నమాట. ఇంకా 1 అవర్ తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళి మా వారు అడిగితే సరేలే ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే ఓటీపీ చెప్పమన్నారు. మా వారి ఫోన్కి అయితే ఓటీపీ వస్తే చెప్పారనమాట. ఎలా అయితే మా బట్టలు అయితే ఎక్స్చేంజ్ చేశారనమాట. అమ్మయ్య పని అయితే అయిపోయిందండి. కానీ టైం వచ్చేసి ఇక్కడ 9:30 ఏమో అయిందండి. సరే లేట్ అయితే అయిందిలే, ఎలాగైతే పని అయింది కదా అనుకోని షాప్ నుంచి బయటకు అయితే వచ్చామండి మేము. చూస్తున్నారు కదా, మళ్ళీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి సిటీ బస్ అయితే ఎక్కామన్నమాట విజయవాడకి. ఆ పండు చూసారు, ఆ బెలూన్ కొనుక్కున్నాడు. ఆ బెలూన్ ఎప్పుడు కొన్నాడంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయ్యే ముందు కొన్నాడండి. మామూలుగా తిరునాళ్ళప్పుడు కొంటే ఊకునే పగిలిపోద్ది, ఈ బెలూన్ మాత్రం పగలనే పగలట్లేదు అనమాట.
అక్కడ విజయవాడ బస్ స్టాండ్లోకి వచ్చి విజయవాడ బస్ స్టాండ్లో షిరిడి క్యాంటీన్ అని ఉంది కదా, అక్కడ ఏమైనా తిందామనేది కూర్చున్నాము. ఇక మా వారేమో మీకు ఏం కావాలని అడిగాడు. మా పండు ఏమో నాకు గారె కావాలని చెప్పాడు. ఇంకా నేనేమో వెజ్ బిర్యానీ తెమ్మని చెప్పాను. సరేలే తెస్తానులే అని ఆయన అయితే తేవడానికి అయితే వెళ్ళారండి. ఇంతలో నేను నా పండుతో సరదాగా మాట్లాడుతున్నాను అనమాట. ఏంటి నాన్న నీకు నిద్ర వస్తుందా రావట్లేదా అంటే, నాకేం నిద్ర రావట్లేదు అని సరదాగా మాట్లాడుతున్నాడు వాడు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయింది కదా పండు. ఈ టైంలో మనం ఇంటికి వెళ్ళేసరికి ఎట్లా అయినా 12, 12:30 అవుతుంది. మళ్ళీ రేపు ఉదయం నువ్వు స్కూల్కి వెళ్తావా వెళ్ళవా అంటే, రేపు నేను వెళ్ళనమ్మా, జర్నీ చేసి అలసిపోయానుగా, రేపు సెలవు పెడతాలే వెళ్ళనులే అని చెప్తున్నాడు. ఇంత లేడు కానీ ఎన్ని తెలివితేటలు అంటే వీడికి మామూలు తెలివితేటలు కాదండి. సండే కదా, ఇంటి దగ్గర వచ్చేసి చికెను పలావ్ అయితే వండుకున్నామండి. మధ్యాహ్నం అయితే తిన్నాము. ఇంకా ఉంది కానీ ఏం చేస్తాం, మాకు ఇక్కడ తినాలని రాసి పెట్టుంది ఈ టైంకి. ఇక్కడైతే తినడానికి అయితే రెడీగా ఉన్నాం అనమాట. చూసారు కదా, పండు ఆర్డర్ చేసిన గారె అయితే వచ్చింది. ఈ గారె వచ్చేసి ఒక్కటి 30 రూపాయలు అంటండి, రెండు అయితే 50 రూపాయలు అంట. రెండు నా పండు తినలేడని ఒక్కటి మాత్రమే తీసుకొచ్చారు ఈయన. ఒక గారె 50 రూపాయలు అంట. నేనైతే షాక్ అయ్యాను. అదే మా ఊర్లో వచ్చేసి 25 రూపాయలకైతే 4 గారె వస్తాయి. మహా అయితే ఎంత పెద్ద గారె చేసినా అయితే మహా అయితే ఒక ప్లేట్ 30 రూపాయలు. కానీ ఇక్కడ వచ్చేసి ఒక్క గారె 30 రూపాయలు అనేసరికి నేను షాక్ అయ్యానండి. సరేలే వాడు తినాలనుకుంటున్నాడు కదా అని వాళ్ళ నాన్న అయితే తీసుకొచ్చాడనమాట. ఇక తర్వాత ఏమో నేను ఆర్డర్ చేసిన వెజ్ బిర్యానీ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. అది ఎప్పుడు వస్తుందా తిందామా అని. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే ఏమనిపిస్తుందో లేదో కానీ జర్నీ చేసేసరికి ఆకలి అనిపిస్తుంది. అది కాక ఈ టైంలో కూడా చుట్టుపక్కల చూస్తారా ఎంతమంది అయితే హడావుడిగా ఉందో. అంటే విజయవాడ బస్ స్టాండ్ అయితే ఎప్పుడూ కొంచెం రద్దీగానే ఉంటుంది కదా. అందులోనే ఇక్కడ హోటల్ అయితే బాగానే ఉంటుంది ఫుడ్ వచ్చేసి. కాకపోతే రేట్సే, అంటే బస్ స్టాండ్ అవటం వల్ల అనుకుంటా రేట్స్ అయితే కొంచెం ఎక్కువ చెప్తారు. ఇప్పుడు నేను ఆర్డర్ చేసిన వెజ్ బిర్యానీ వచ్చేసి 70 రూపీస్ అంట. సరేలే ఏం చేస్తాం, ఆకలిగా ఉందిగా అని అయితే ఆర్డర్ చేసాము. చూస్తున్నారు కదా, జస్ట్ ఇంత ఒక కప్పు రైస్ ఉంటుందేమో. ఈ వెజ్ బిర్యానీ వచ్చేసి 70 రూపీస్ అంట. ఈ వెజ్ బిర్యానీలోకి వచ్చేసి బంగాళదుంప కుర్మా కానీ మిల్ మేకర్ కర్రీ కానీ చేస్తారేమో అని ఆశపడ్డాను. కానీ జస్ట్ ఇది ఎలా ఉందంటే నార్మల్ షేర్వాలాగా ఇచ్చారు. ప్రతిసారి విజయవాడ వచ్చినప్పుడు అయితే ఇక్కడ బస్ స్టాండ్లో వెజ్ బిర్యానీ ఎక్కువగా తింటాను. అప్పుడు వెజ్ బిర్యానీ తినేటప్పుడు అయితే అందులోకి ఎప్పుడు కూడా బంగాళదుంప కుర్మా కానీ మిల్ మేకర్ కర్రీ కానీ చేసి పెట్టేవాళ్ళు అనమాట. అంటే ఈ టైంలో కర్రీస్ అయిపోయాయో ఏమో తెలియదు కానీ జస్ట్ వచ్చేసి ఓన్లీ షేర్వా లాగే ఉంది నార్మల్గా, అందులో ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు అనమాట. అలాగే పెరుగు చట్నీ వేశారు, పెరుగు చట్నీ కూడా బాగానే ఉందండి. ఇక ఏం చేస్తాంలే తిందామని అయితే ఇక తినటం అయితే స్టార్ట్ చేశాను. పర్లేదు, వెజ్ బిర్యానీ టేస్ట్ అయితే బాగుంది. ఇంకా బంగాళదుంప కుర్మా కానీ మిల్ మేకర్ అయితే రెండింటి టేస్ట్ అయితే బాగుండేది. ఇంకేం చేస్తాం, అడ్జస్ట్ అయి తినడమే అని నేనైతే తింటున్నాను. మీకు నోరు ఊరుతుందా నేను తింటుంటే? <laughs> వేరే వాళ్ళు తినేటప్పుడు నోరు ఊరిద్ది, అదే మనం తినేటప్పుడు ఏమనిపించదు, నార్మల్గానే ఉంటుంది. చెప్పడం మర్చిపోయానండి, మనం తినేటప్పుడు వేరే వాళ్ళకు నోరు ఊరుతుంది అనమాట, వేరే వాళ్ళు తినేటప్పుడు మనకు నోరు ఊరుతుంది అనమాట. ఎవరికైనా అంతే కదా, జస్ట్ అలాగే అనిపిస్తూ ఉంటుంది కదా ఒక్కొక్కసారి. అది బాగా ఆకలి మీద ఉన్నప్పుడు అయితే ఇంకా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ ఆకలి మీద ఉన్నప్పుడు ఏది తిన్నా కానీ మనకి ఆ భలే ఉందబ్బా అనిపిస్తుంది. అదే కడుపు నిండా పంచభక్ష అన్నాలు తిన్న తర్వాత ఎంత మంచి ఐటెం తెచ్చిపెట్టినా కానీ మనకి అంత టేస్ట్ అయితే అనిపించదు. అందుకే ఎప్పుడైనా ఖాళీ కడుపుతో తినాలంటారు. ఇక నా పండు వచ్చేసి ఆ ఒక్కగా సరిపోక అట్టయితే తెప్పించుకున్నాడు. ఇక అట్టు వచ్చేసి నా పండు అని మా వారైతే ఇద్దరు తినేశారనమాట. చెప్పడం మర్చిపోయానండో, ఈ దోశ వచ్చేసి 50 రూపాయలు అంట. అదే మా ఊర్లో అయితే 30 రూపాయలు. అండ్ ఇంకా బయట ఎక్కడైనా 30 రూపాయలకి వస్తుందేమో, ఇక్కడ బస్ స్టాండ్ అవడం వల్ల 50 రూపాయలు అండి. ఇక మేము తినడం అయితే అయిపోయిందండి. నేనైతే ఆల్రెడీ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చానమాట. ఇక మా వారు మా పండు అయితే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తే నేను అనుకుండి వీడియో తీస్తున్నాను. ఇక పండుగ అయితే మా వారు గట్టి గట్టిగా చేతులు రుద్ది మరీ కడుగుతున్నాడు. ఇక నేనైతే వీడియో తీస్తూ నుంచున్నానండి. ఒకసారి అయితే నా వైపు చూడండి, చూస్తున్నారు కదా, ఈ బెలూన్ వచ్చేసి 3 గంటలు దాటినా పగలనే పగలట్లేదండి. జనరల్గా చెప్పాలంటే తిరునాళ్ళకి వెళ్ళిన ప్రతిసారి మా పండుగ అయితే ఈ బెలూన్ కొనిస్తామండి. కొనిచ్చిన 10 నిమిషాలకి పగలగొట్టేస్తాడనమాట. అది కూడా ఊకునే, వీడు పగలగొట్టకపోయినా అది కూడా ఊకునే పగిలిపోతుంది. కానీ కొని 3 గంటలు అయిపోయినా ఈ బెలూన్ పగలకపోయేసరికి నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అప్పుడు బెలూన్ పగిలిపోయినప్పుడు నేను ఫీల్ అయ్యేదాన్ని అనమాట, అయ్యో పిల్లాడు కాసేపు కూడా ఆడుకోకముందే పగిలిపోయిందిలే అని. ఇప్పుడు ఆడు ఈ బెలూన్తో ఆడుకుంటున్నా కానీ మాకైతే విసుగు వస్తుంది. ఎందుకంటే సిటీ కదా, చాలా మంది జనాలు ఉన్నారు. ఈ బెలూన్తో వాళ్ళందరికీ ఇసిరేస్తున్నారు అనమాట. వాళ్ళకి తగులుతుంది, వాళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో అని మా భయం అండి. ఇక డైరెక్ట్గా బస్సులో ఉన్నారు ఏంటనుకుంటున్నారా? నైట్ బాగా లేట్ అయింది కండి. 10:30 దాటేసరికి మా ఊరు బస్సులు అయితే లేవు. డైరెక్ట్గా భద్రాచలం బస్సులే ఉండటం వల్ల ఇక ఖాళీ లేవు, ఇక బస్సులు కూడా వచ్చేటట్లు లేవులే, ఎలా అయినా నుంచోనైనా వెళ్దామని ఇక బస్సు అయితే ఎక్కామండి. చూసారు కదా, బాగా అలసిపోయామన్నమాట. ఇక దారిలో ఏమన్నా ఖాళీ అవుతాయిలే ఖచ్చితంగా ఎక్కుదాం పదా అని అయితే ఎక్కాము. ఇక మైలవరం దాకా నుంచోనే వచ్చామండి. ఇక మైలవరం దాటిన తర్వాత బ్యాక్ సైడ్ ఇక వెనకుంటాయి కదా లాస్ట్లో, ఆ వెనక సీట్లు అయితే ఖాళీ అయితే సరేలే పదా అని వెళ్ళి అయితే కూర్చున్నాము. బస్సులో గంట సేపు నుంచునేసరికి కాళ్ళు అయితే బాగా నొప్పి వచ్చాయండి. సీటు ఖాళీ అయ్యేసరికి అమ్మయ్య అని నేను నా పండు అయితే ముందు కూర్చున్నాము. మా వారు అయితే ముందు సీటు ఖాళీ అయితే అక్కడ కూర్చున్నారనమాట. ఇక ఇంత జర్నీ చేసినా కానీ నా పండు చూసారా, ఆయనకి మాత్రం అలసట రానే రాదండి. ఏం చేస్తాం చెప్పండి, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అలసట తెలియదు అనమాట. కానీ ఇదంతా తలుచుకుంటే ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకంటే మేము అనుకున్నది ఒకటి అయినది ఒకటి అనమాట. మా వారు అనుకున్నది ఒకటి అయినది ఒకటి. అంటే ఆయన ఖర్చు తగ్గిద్దామని అనుకున్నారు, కానీ ఇలా అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. ఏం చేస్తాం చెప్పండి. అంటే ఇప్పుడు ఖర్చు అయితే డబుల్ అయిందనమాట. ఉదయం ఆయన వెళ్ళటానికి పెట్రోల్కి, అలాగే ఇప్పుడు వచ్చేసి ఛార్జీలు వచ్చేసి, అలాగే మేము తినడానికి ఫుడ్, అలాగే ఎక్స్చేంజ్ చేసాం. పెద్ద సైజు తీసుకున్నాం కదా, బట్టల మీద ఇంకొక 500 అయితే ఎక్స్ట్రా తీసుకున్నారు. దీని అంతటికి కారణం అక్కడ ఉన్నారే పండుతో మాట్లాడుతున్నారే మా వారు అనమాట. దీని అంతటికీ కారణం ఈయనే. అదే నా మాట ఏంటి, చక్కగా ఈ టైం కల్లా వెళ్ళి రెస్ట్ తీసుకునే వాళ్ళం కదా. కాకపోతే ఈయనరు, ఆయన అనుకునేదే రైట్ అనుకుంటారు. కానీ ఇప్పుడు కూడా భార్యలు చెప్పిందే రైట్ అనమాట. మీరేమంటారో చెప్పండి. ఇదేనండి అనుకోని మా ప్రయాణం. అలాగే south india shoping mall లో చేసిన మా షాపింగ్ అనమాట. ఇంకా బట్టలు ఓపెన్ చేసి చూపిద్దాం అనుకున్నాం కానీ బాగా టైర్డ్ అయిపోయామండి. నిద్ర బాగా వస్తుంది. ఇంటికి వెళ్ళి బజ్జోవడమే. మీకు గనక ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగాయో లేదో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. చివరిగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.